పాటల కార్యక్రమాన్ని మనం ముగించుకున్నాం. సమయంలో వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. సమయమందు 144వ కీర్తనలు ఉత్తర ప్రత్యుత్తరంగా మనము చదువుకుందాం. కీర్తనల గ్రంథము 144వ కీర్తన భాగం మొదటి నుండి చివరి వరకు అందరము లేచి నిలవబడి ఉత్తర ప్రత్యుత్తరంగా ఈ వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక. ఆయన నా చేతులకు యుద్ధమును, నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు.
ఆయన నా కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడము, నేను ఆశ్రయించువాడు. ఆయన నా జనులకు నాకు లోబరచువాడై ఉన్నాడు.
యెహోవా, నీవు నరులను లక్ష్యపెట్టుటకు వారు ఏపాటి వారు? నీవు వారిని ఎన్నిక చేయుటకు మనుష్యులు ఏపాటి వారు?
నరులు వట్టి ఊపిరిని పోలి ఉన్నారు, వారి దినములు దాటిపోవు నీడవలె ఉన్నవి.
యెహోవా, నీ ఆకాశమును వంచి దిగిరమ్ము, పర్వతములు పొగరాజునట్లు నీవు వాటిని మోటుము.
మెరుపులు మెరిపించి వారిని చెదరగొట్టుము, నీ బాణములు వేసి వారిని ఓడగొట్టుము.
పైనుండి నీ చెయ్యి చాపి నన్ను తప్పింపుము. మహాజలములలో నుండి, అన్యుల చేతిలో నుండి నన్ను విడిపింపుము.
వారి నోరు వట్టి మాటలాడుచున్నది, వారి కుడి చేయి అబద్ధముతో కూడి ఉన్నది.
దేవా, నిన్ను గూర్చి నేను ఒక క్రొత్త కీర్తన పాడెదను, 10 తంతుల సితారాతో నిన్ను కీర్తించెదను.
నీవే రాజులకు విజయము దయచేయువాడవు, దుష్టుల ఖడ్గము నుండి నీవు నీ సేవకుడైన దావీదును తప్పించువాడవు.
నన్ను తప్పింపుము, అన్యుల చేతిలో నుండి నన్ను విడిపింపుము. వారి నోరు వట్టి మాటలాడుచున్నది, వారి కుడి చెయ్యి అబద్ధముతో కూడి ఉన్నది.
మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరుకై చెక్కిన మూల కంబము వలె ఉన్నారు.
మా కొట్లు నింపబడి పలు విధములైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి. మా గొర్రెలు వేల కొలదిగాను 10,000 కొలదిగాను మా గడ్డి బీళ్ళలో పిల్లలు వేయుచున్నవి.
మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవు. మా వీధులలో చొరబాటు అయినను ఉరుకులెత్తుటైనను లేదు. వాటిలో శ్రమ గల వారి మొర వినబడుటైనను లేదు.
ఇట్టి స్థితి గలవారు ధన్యులు.
యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు.
యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు.